రే అది ఉదయం కేసులే లేవని కాల్ చేసావు, ఇప్పుడు కేసు వస్తే 3 కేసులు ఉన్నాయని అబద్ధం చెప్పి పంపించావు.
ఆ కేసు వద్దు మనం.
50 lakhs అది.
That's okay.
ఏంటి ఓకే? సిటీలో ఉన్న మిగతా డిటెక్టివ్ కంపెనీస్ పెళ్లికి ముందు అబ్బాయి అమ్మాయి మీద ఒక కన్నేసి ఉంచే పనే చేస్తున్నాయి. కానీ నువ్వు అలాగా 2 రోజుల్లో ఈ కేసును సాల్వ్ చేసేవాడివి. అతను బ్లాంక్ చెక్ ఇస్తుంటే మెడబట్టి బయటికి గెంటేసావేంటి?
నాకు ఆ క్లయింట్ నచ్చలేదు.
క్లయింట్ ఎలా ఉంటే ఏంటి, మన కేసే కదా ముఖ్యం. వాళ్ళ అమ్మాయిని కనిపెట్టి అప్పగించే అది ఏంటి?
చస్తుందిరా. నేను ఆ అమ్మాయిని కనిపెడితే దాని బాబే దాన్ని చంపేస్తాడు.
ఏంటా నువ్వు అనేది?
ఆ అమ్మాయి వాళ్ళ డ్రైవర్తో లేచిపోయింది. ఆ మాధవ్ కార్ కీస్ కింద పడితే ఎలా తీసాడో చూసావా? వాడి కళ్ళల్లో అమ్మాయి కనపడటం లేదన్న బాధ లేదు, కోపమే ఉంది. నేను ఆ అమ్మాయిని కనిపెట్టి అప్పగిస్తే ఇంకొద్ది రోజుల్లో ఏ బావిలోనో పట్టాల మీద శవంగా పడుంటుంది. అంతెందుకు, వాళ్ళ ఇంట్లోనే ఉరేసుకుంటుంది. సూసైడ్ అని చెప్పి కేసు క్లోజ్ చేస్తారు. Now tell me, do you want me to take up this case?
Honour killing?
Dishonour killing.
రండమ్మా, రండి రండి రండి. స్టిక్కర్ స్టిక్కర్ 20 రూపాయలు, 20 రూపాయలు. ఏది తీసుకున్నా 20 రూపాయలు, 20 రూపాయలే. రిమోట్ బాక్స్, రిమోట్ బాక్స్. రండమ్మా, రండి రండి, 20 రూపాయలు రండమ్మా. సార్ రండి సార్, రండి సార్.
ఏ అతను పాట చాలా బాగా పాడుతున్నాడు కదా. చూడు ఎంత బాగా పాడుతున్నాడు.
రే ఏంట్రా తొందర?
బ్రిలియంట్.
ఎందుకన్నావు?
మ్యాజిక్.
మ్యాజికా? ఎక్కడా?
5 సెకండ్ల ముందు.
5 సెకండ్ల ముందు ఏమైంది?
An art of a pickpocket.
ఎవరిని పిక్ పాకెట్ కొట్టారు?
నిన్నే.
నా పర్సు ఉందిగా.
అందులో డబ్బు ఉందని చూసుకో.
హే, 4,000 పెట్టాను, 2,000 ఉన్నాయి.
రా చెప్తాను.
రే ఎలా రా?
Wait and see the dance. నువ్వు ఫోన్ మాట్లాడుతున్నట్టు అక్కడికి వెళ్ళి నించో. పో.
నమస్తే మేడం, నేను ప్రసాద్ను మాట్లాడుతున్నాను. బాగున్నాను మేడం, మీరు బాగున్నారా? బిజినెస్ ఎలా పోతుంది? నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఇంతలో మీరే ఫోన్ చేశారు. అవును మేడం, మెటీరియల్ ఆర్డర్ ఒకటి వచ్చింది. ఆ శాంపిల్స్ ఈరోజు మా కుర్రాడి చేత పంపిస్తాను. సాయంకాలంలోగా ఎలాగైనా ఓకే చేసేయండి మేడం.
అక్క, ఎల్లో షర్ట్ కళ్ళద్దాలు వేసుకున్నాడు, చేతిలో సూట్ కేసు ఉంది.
మేడం, పాత బ్యాలెన్స్ కొంచెం ఉంది, దాన్ని కూడా కాస్త క్లియర్ చేసేస్తే బాగుంటుందని. ఈ ఆర్డర్ ఓకే అయితే ఇద్దరికి మంచి బిజినెస్ ఉంటుంది మేడం. అలాగే మేడం, అదేం పర్వాలేదు, నేను చూసుకుంటానుగా. మీరు ఈ శాంపిల్ సంగతి చూసుకుంటే చాలు.
Sorry sir.
It's okay madam. ఎటువంటి సమస్య ఉండదు.
అలాగే మేడం, అలాగే.
హలో.
ఏమే, గొప్పింటి దాంట్లో బట్టలేసుకొని పిక్ పాకెట్ కొడుతున్నావా?
సార్ ఏమంటున్నారు? మాది చాలా డీసెంట్
చెప్పు తెగుద్ది. డీసెంట్ ఫ్యామిలీ అంట, తొక్కేం కాదు. మీ డాన్స్ కళ్ళారా చూశానుగా. ఆ సూట్ కేసు దగ్గర ఎంత నొక్కేశారే?
అక్క, ఎవరక్క వీళ్ళు? ఏం కావాలంట?
ఒక కిలో స్వీట్ కావాలి. పోరా, నడవండి స్టేషన్కి.
అన్నా ప్లీజ్ అన్నా, కావాలంటే డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను, గొడవ చేయకండి ప్లీజ్.
గొడవ చేయడం కాదు, దండోరా వస్తాను చూడు.
మనో, నాకు నీ వర్క్ బాగా నచ్చింది. ఈ అడ్రస్కి రా. ఇదిగో ఉంచు.
ఏయ్, అది పిక్ పాకెట్ కొట్టిన దానికి అడ్రస్ ఇచ్చొస్తున్నావు. నువ్వు కానీ లేకపోతే వాళ్ళని పోలీసులకు పట్టించుండేవాడిని. ఏంటి బాబు, ఎవరు కావాలి?
నేను డిటెక్టివ్ అంకుల్ కోసం వచ్చాను.
సరే చెప్పు, ఏంటి విషయం?
కాదు, నాకు డిటెక్టివ్ అంకులే కావాలి.
నేను నీకు డిటెక్టివ్లా కనిపించట్లేదా?
కాదు, మీరు కుక్. మీ మీద ఉల్లిపాయ వాసన వస్తుంది.
సరే పద. కూర్చో.
మీ నాన్న ఐప్యాడ్లో డిటెక్టివ్ అని టైప్ చేసినప్పుడు ఎన్నో పేర్లు వచ్చుంటాయి. నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
మిగతా డిటెక్టివ్ యాడ్స్ అన్నీ టోపీ పెట్టుకుని గన్ను పట్టుకుని సినిమా పోస్టర్లా ఉన్నాయి. కానీ మీ యాడ్లో మాత్రం జస్ట్ డిటెక్టివ్ అద్వైత భూషణ్ అని మాత్రం ఉంది. అది చూసే వచ్చాను.
స్కూల్ ఎగ్గొట్టొచ్చావు.
అవును.
నీ పేరేంటి?
నవీన్.
Now tell me Naveen, నిన్న రాత్రి ఏం జరిగింది?
మా ఇల్లు కృష్ణానగర్లో ఉంది. ఇండివిజువల్ బంగ్లా బీచ్ పక్కనుంది.
మీ ఇంటి నుంచి బీచ్ ఎంత దూరం?
343 ఫీట్స్. నేను నా చెల్లెలు స్కేల్తో మెషర్ చేసి చూసాం.
<laughs> కంటిన్యూ.
మా కుక్క పిల్ల పేరు నీము. డైలీ నైట్ షార్ప్గా 9:30కి గేట్ తెరిచి బయటికి వదులుతాను. నీము వెళ్ళి రిలీవ్ చేసి 9:40కి తిరిగి వస్తుంది. కానీ నిన్న రాలేదు.
ఓ, కుక్క పిల్ల కనపడకుండా పోయిందా?
కాదు, చచ్చిపోయింది.
నీము 12 o'clock వరకు రాలేదు. అమ్మతో వెళ్ళి చెప్పాను. అమ్మ నైట్ వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళి నిద్రపో అని చెప్పింది. నేను పడుకోకుండా బయటే చూస్తూ ఉన్నాను. 1 o'clock నేను చెల్లెలు అమ్మ నాన్నని లేపాం. నాన్న గేట్ తెరుచుకుని బయటకెళ్ళారు. మా గేట్ నుంచి 20 ఫీట్ దూరంలో నీము చచ్చిపోయింది. టార్చ్ వేసి చూస్తే నీము ఒళ్ళంతా రక్తం.
నీమో ఏం బ్రీడ్?
పొమ్రేనియన్. నేను చెల్లెలు ఎంతో ఏడ్చాం. నేను అప్పుడు పోలీసులకి ఫోన్ చేయమని గోల చేశాను. 1:40కి ఒక కానిస్టేబుల్ అంకుల్ వచ్చారు.
నాకు చాలా పనులున్నాయి, కుక్క చనిపోయిందాన్ని పెద్దది చేయకండి అని చెప్పుంటారు. Am I right?
Yes uncle, మీకు డాగ్ కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొనిస్తామని చెప్పి వెళ్ళిపోయారు.
అమ్మ నాన్న ఇంట్లో ఉన్న గార్డెన్లో నీమోని పూర్తి చేశారు, రైట్?
Yes uncle. ఈరోజు మార్నింగ్ అమ్మ నాన్న ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళారు. చెల్లెలు నీముని చూడాలని చెప్పింది. నేను ఒక రాడుతో ఇసుకని తవ్వాను. నాన్న బరీ చేసేటప్పుడు నీముని ఒక వైట్ క్లాత్లో ర్యాప్ చేసి బరీ చేశారు. అందులో నా నీము. నేను చూస్తూ ఉండగా అమ్మ నాన్న ఇంటికి వచ్చేసారు. డాడీ నన్ను బాగా తిట్టారు. నేను నీముని గొయ్యలో పెట్టేశాను. నాన్న దాని మీద ఇసుకు పోసేశారు.
సరే, ఇదంతా ఎందుకు నువ్వు అంత
వెయిట్.
నేను నీముని గొయ్యలో పెట్టేటప్పుడు రక్తం కారిన నీము బాడీలో చేయి పెట్టి చూస్తే ఇది దొరికింది.
అది బుల్లెట్ రా.
నేను షెర్లాక్ హోమ్స్ సిరీస్ చూశాను, బట్ హీస్ not real. నేను నా నీమోని చంపిన వాడిని కనిపెట్టాలి, కానీ ఎలా కనిపెట్టాలో తెలీదు. ప్లీజ్ మీరు కనిపెడతారా అంకుల్?